చిత్రవన్నం ప్రివేటింగ్ షిరియ డిస్ప్లిని గారిని మరియు ఎమ్మెల్యే సాధారణహ కదితల శాసన సభ్యులు సంజీవ్ సార్ చేతుల మీదుగా మరియు కొండ ప్రవీణ్ చేతుల మీదుగా కప్పు అనుభవంగా కొర్చున్నాం చిత్రవన్నం భవడిన్ సడి గంగనార్ సాయి గారి చేతుల మీదుగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొండ ప్రవీణ్ చేతుల మీదుగా

సర్పంచ్ మారతి చేతుల ఎమ్మెల్యే సంజయ్ గారి చేతుల మీద సార్కి ఎగిరితో తొందర ఉంది కాబట్టి కొంచెం

ముఖ్య అతిథి డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు ఒక్క నిమిషమే మాట్లాడే సార్ ఎందుకంటే మీకు ముఖ్య కార్యక్రమాలు ఉన్నాయని లక్ష్మణ్ సార్ గారు ఇప్పుడే తెలియజేస్తారు అధ్యక్ష కార్యవర్గ సభ్యులు గౌరవ సభ్యులు జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు వేదిక పైన ఉన్న అందరికీ అదేవిధంగా నా తోటి మిత్రులు నాయకులు శ్రీ లక్ష్మి గారికి మిత్రులు సీనియర్ నాయకులు మా సర్పంచ్ గుట్టరాజ్పల్లి బాలనుకుండం గారికి నూతనంగా సర్పంచ్గా ఎన్నుకోబడి మరొకరి సర్పంచ్ కట్ట రాజేంద్ర గారికి వేదిక తన సభ్యులకు కార్యక్రమం ముఖ్యంగా ఆటల పోటీలను ఏర్పాటు చేసి వాటన్నిటి కూడా అంపైర్లుగా అదేవిధంగా ఆర్గనైజర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తాను పాల్గొన్న అందరు కూడా పేరు పేరున శుభాకాంక్షలు మరీ ముఖ్యంగా వినర్శన శుభాకాంక్ష ఇదే కథ చిన్నప్పటికీ కూడా పదే పదే చాలా క్రికెట్ హానిగా క్రికెట్ టోర్నమెంట్ అప్పుడు వివరించినా తప్పకుండా వస్తూ ఉంటాం అందులోనూ మన ఫోటోగ్రాఫర్ చాలా చాలా అంతకుముందు ఈరోజు కొంత కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు రెండోది ముఖ్యమైన కార్యక్రమాలు ఉండడం వల్ల ఎక్కువ టైం ఇవ్వకపోతున్నాను చాలా గొప్పగా అనిపిస్తుంది ఫోటోగ్రాఫర్స్ యూనియన్ చూస్తూ ఉంటే ఎందుకంటే ఒకవైపు ఫోటోగ్రాఫర్స్ వృత్తిలో చాలా పెద్ద ఎత్తున కూడా సంపాదించుకునే వాళ్ళు మన ప్రాంతంలో అక్కడికక్కడ ఖర్చుల వరకే చేసుకుంటూ జీవనం గడుపుకుంటూ ఎట్ ద సేమ్ టైం మీ సంఘాన్ని సంఘటితంగా బలోపేతంగా ఉంచి మీలో ఎవరికైనా అయితే ఆదుకునే విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటున్న మీ సంఘ నాయకులను ప్రత్యేకంగా మరి ఈరోజు ఈ ఆటల పోటీలు కూడా ఈ లోపల మంచి ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేయడానికి ఎందుకంటే పోటీ తత్వం అన్నిట్లో ఉంటుంది ప్రతి వృత్తులు ఉంటుంది కానీ కొన్నిసార్లు అందరూ కలిసి ఉంటారు ఈ సందర్భంలో మీరు అందరూ కూడా మంచిగా కలిసిమెలిసి ఆడి విజేతలుగా నిలిచిన అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళున్న మిగతా టీవీస్ అందరు కూడా అభినందనలు ఇప్పుడు వచ్చిన మా రాయకల్ మాజీ ఎంపీపీ సురేందర్ గారికి తాటర్బ గణేష్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం యూ